YSRCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జూన్ 2న తెనాలి వెళ్ళబోతున్నారు. తెనాలిలో జాన్ విక్టర్ అనే వ్యక్తిని పరామర్శించబోతున్నారు. ఈ పర్యటన గురించి ఇటు ప్రతికూలంగా అనుకూలంగా చర్చలు జరుగుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెనాలి ఎందుకు వెళ్తున్నారు? జాన్ విక్టర్ ఎవరు? ఎందుకు పరామర్శిస్తున్నారు? ఇవి సామాన్యుల ప్రశ్నలు. జాన్ విక్టర్ అనే వ్యక్తిను ఇటీవల కాలంలో పోలీసులు రోడ్డు పైన కూర్చోబెట్టి కాళ్ళు చాపించి అరికాళ్లను దారుణంగా కొట్టినటువంటి పరిస్థితి. కొట్టిన తర్వాత ఆ వీడియోను సోషల్ మీడియాలో వదిలినటువంటి నేపథ్యం. జాన్ విక్టర్ చేసిన తప్పు ఏంటంటే, పోలీసులు చెబుతున్న ప్రకారం రౌడీ షీటరు, గంజాయి బ్యాచ్, వీరి ఆగడాలకు అదుపు లేదు. కానిస్టేబుల్ అనే చిరంజీవిని దాడి చేయబోయారు, హత్యాయత్నం చేయబోయారు అన్నది పోలీసుల వాదన. అందుకే ఇలాంటి వారిపైన ఈ విధంగా చర్యలు తీసుకున్నాము, రోడ్డు పైన కూర్చోబెట్టి కాళ్ళు చాపించి అరికాళ్ళపై కొట్టామన్నది పోలీసుల వాదన. ఈ రోడ్డు మీద కూర్చోబెట్టి పోలీసులు కొట్టిన ముగ్గురు వ్యక్తులలో ఒకరైనటువంటి జాన్ విక్టర్ను పరామర్శించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెనాలి వెళ్తున్నారు జూన్ 3న. పోలీసులు చెబుతున్న దాని ప్రకారం జాన్ విక్టర్ నేరం చేశాడని అనుకుందాం. రౌడీ షీటర్ ఉందని పోలీసులు చెబుతున్నారు కాబట్టి రౌడీ షీట్ కూడా ఉందనుకుందాం. కానీ జాన్ విక్టర్ను కానీ మిగిలిన ముగ్గురిని కానీ ట్రీట్ చేసే విధానం ఇదేనా అన్నది సమాజం నుంచి సంధిస్తున్నటువంటి ప్రశ్న. ఒక నేరం చేసినప్పుడు ఆ నేరస్తుడికి శిక్షను పోలీసులే నిర్ణయిస్తే ఇక కోర్టులు ఎందుకన్నది మరొక ప్రశ్న. ఇప్పటికే పిఎస్ఆర్ ఆంజనేయులు కేసులో హైకోర్టు పోలీసులకు అక్షింతలు వేసినటువంటి నేపథ్యాన్ని చూసాం. ఎవరు అమాయకులో ఎవరు కాదో తేల్చాల్సింది పోలీసులు కాదు కోర్టులని ఇప్పటికే క్లియర్ కట్ వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కేసుకు కూడా హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలే వర్తిస్తాయన్నది మరికొందరు వాదన. ఎందుకంటే జాన్ విక్టర్ కానీ మిగిలిన వాళ్ళు కానీ తప్పు చేసి ఉంటే దానికి శిక్షలు ఏమున్నాయో అవి కోర్టు నిర్ధారిస్తుంది. పోలీసులు ఆ నిందితుడిని కానీ అతనికి సంబంధించిన సాక్ష్యాధారాలను కానీ ఆ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వ్యవహారాన్ని కానీ కోర్టు ముందు ఉంచాల్సినటువంటి బాధ్యత పోలీసులది. పోలీసులు ఆ పని చేయకుండా నడి రోడ్డు పైన వారిని కొట్టి ఇలా చేసేవారికి భవిష్యత్తులోని ఇలా చేస్తాము అనే మెసేజ్ ఇవ్వడం అన్నది ఇది చట్టానికి అతీతంగా పోలీసులు చేసినటువంటి చర్యగా చాలామంది అభిప్రాయపడుతున్నారు. తప్పు చేసిన వారిని క్షమించమని, వదిలేయమని ఎవరు చెప్పరు. కానీ వారిని శిక్షించడానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది. దాని ప్రకారం చేస్తేనే దానికి విలువ ఉంటుంది. అలా కాకుండా ఎలా అంటే అలా చేస్తామంటే అది కుదరదు, అది ప్రజాస్వామ్యం కాదు. నడి రోడ్డు పైన కూర్చోబెట్టి కొట్టడం ఆటవిక స్వామ్యం, ఆటవిక ప్రక్రియ. మనుషులు ప్రజాస్వామ్యంలో చేసే పని కాదు. ప్రతిదానికి ఒక లా ఉంటుంది, ఒక చట్టం ఉంటుంది, ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. అలాంటప్పుడు ఆ పద్ధతి ప్రకారం, ఆ చట్టం ప్రకారం నడుచుకోవాల్సినటువంటి పోలీసులు ఈ విధంగా నడి రోడ్డు పైన చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని ఎలా కొడతారన్నది ఇంకొక ప్రశ్న. జాన్ విక్టర్ కావచ్చు, మిగిలిన ఇద్దరు కావచ్చు, వారి స్థానంలో ఇంకొకరు ఉంటే ఇలాగే చేసేవారా? కేవలం వీరు ముగ్గురే ఈ తప్పు చేస్తున్నారా? మిగిలిన వాళ్ళని ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు? సినిమా ఇండస్ట్రీకి సంబంధించి పెద్ద ఎత్తున న్యూస్ వచ్చింది, గంజాయి వాడుతున్నారు, డ్రగ్స్ వాడుతున్నారు, మాదక ద్రవ్యాల వ్యవహారంలో కీలక పాత్ర పోషిస్తున్నారని అనేక సార్లు మీడియాలో వచ్చినటువంటి నేపథ్యం, పోలీసులు అరెస్ట్ చేసినటువంటి నేపథ్యం, రేవ్ పార్టీలపైన పోలీసులు దాడులు చేసినటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఈ విధంగా ఎందుకు ట్రీట్ చేయలేదు వాళ్ళని? నడి రోడ్డు పైన కూర్చోబెట్టి ఎందుకు కొట్టలేదు? వీరిని మాత్రమే ఎందుకు ఇలా కొట్టారు? పెద్దవాళ్ళకైతే ఒక న్యాయం, పేదవాళ్ళకైతే ఒక న్యాయం అన్నది ఇంకొక ప్రశ్న. అయితే ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నది జాన్ విక్టర్ని పరామర్శించడానికే కాదు, ఈ రాష్ట్రంలో చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటున్నటువంటి పోలీసులు, రాష్ట్ర ప్రభుత్వానికి చుట్టంగా మారినటువంటి కొంతమంది అధికారులు, వీరందరూ చేస్తున్నటువంటి వ్యవహారాన్ని ఎండగట్టడానికి వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పరామర్శించకపోతే, ఈ అంశం పైన స్పందించకపోతే ఇలా బహిరంగంగా శిక్షించడం మరింత ప్రమాదకరంగా మారుతుంది. నిర్దోషులు ఎవరో కాదో పోలీసులు ఎలా తేలుస్తారని కోర్టులో ఇప్పటికే స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో చేతుల్లోకి పోలీసులు చట్టాన్ని ఇలా తీసుకొని శిక్షిస్తే భవిష్యత్తు మరింత ప్రమాదకరంగా మారుతుంది. ఇలాంటి వాటికి చెక్ పెట్టడానికి, ఒక హెచ్చరిక జారీ చేయడానికి జగన్మోహన్ రెడ్డి జాన్ విక్టర్ను పరామర్శించడానికి వెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నేతలను ఆధారాలు, సాక్ష్యాలు లేనటువంటి కేసుల్లో అరెస్టు చేసి జైళ్లలో వేధిస్తున్నటువంటి పరిస్థితి, మరోవైపు అమాయకులపైన దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇలా ఎవరి చేతుల్లోకి వాళ్ళు చట్టాన్ని తీసుకుంటే పోలీసులకు పోలీసులు, ప్రజలకు ప్రజలు, ఈ వ్యవస్థ ఎక్కడికి వెళ్తుంది? ఈ వ్యవస్థ బతికి బట్టగడుతుందా? ఈ ప్రజాస్వామిక దేశంలో ఇది ఎంతవరకు సమంజసం అన్నది మేధావుల ప్రశ్న.